అందరికీ నమస్తే. నాకు యూనివర్సిటీలో కొద్దిగా వర్క్ ఉంటే యూనివర్సిటీకి వచ్చాను. సాయంత్రం డిన్నర్ చేసుకొని. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే రాత్రి పదకొండున్నర అవుతుంది. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. నా సైకిల్ ఇక్కడ ఉంది చూడండి. వర్షాలు పడుతుంటే ఇక్కడ షెల్టర్ ఉంటుంది కాబట్టి నేను యూనివర్సిటీలో సైకిల్ అయితే అక్కడ పెట్టేశాను. ఎందుకంటే ఇంటి దగ్గర పెడితే నానుతా ఉంటుంది కాబట్టి ఇలా యూనివర్సిటీలో పెట్టేశానంటే ఇంకా మూడు నాలుగు రోజులు కంటిన్యూస్గా వర్షాలు చూపిస్తున్నది కాబట్టి అప్పుడప్పుడు వానలు పడుతున్నాయి, దాన్ని వాడేది కూడా లేదు కాబట్టి నేను యూనివర్సిటీలో సైకిల్ పెట్టేశాను. ఇది యూనివర్సిటీ దగ్గర ఉన్నట్టు సబ్వే. రాత్రి పన్నెండు గంటల వరకు మనకు సబ్వే అవైలబిలిటీ ఉంటుంది అనమాట. అదేవిధంగా బస్సులు కూడా రోడ్డు మీద తిరుగుతూనే ఉంటాయి సిటీలోకి. మనకి మిడ్ నైట్లో కూడా మనకు కన్వీనియంట్గా ఉంటాయన్నమాట బస్ సర్వీసెస్. ఇంకా మనము రాత్రిపూట ఎక్కడికన్నా వెళ్ళొచ్చా ఒక్కరే అంటే ప్రాబ్లం ఏమి ఉండదు, మనము ప్రశాంతంగా నడుచుకొని వెళ్ళొచ్చు. చూడండి ఇక్కడ సిగ్నల్ పడింది కదా, ఇప్పుడు నేను ఒక్కనే రోడ్డు మీద నడుచుకోబోతున్నా, ఒక్కరు కూడా సిగ్నల్ దాటిపోరు. అంటే మనము రోడ్డు మీద ఒకరే పోతున్నా కూడా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ రోడ్ల మీద. అర్ధరాత్రి కూడా ప్రశాంతంగా తిరగచ్చు. చూడండి మా యూనివర్సిటీ రాత్రిపూట ఇలా లైట్లు వేసి ఉంటారు, అంతా మొత్తం కొరియాలా ఉంటుంది యూనివర్సిటీ పేరు. ఇలా రాత్రిపూట కూడా మనకు బస్సులు అనేటివి సర్వీసెస్ ఉంటాయి. మనము మొబైల్లో చెక్ చేసుకోవచ్చు అనమాట బస్సులు ఉన్నాయా లేదా అని. అదేవిధంగా సబ్వే ట్రైన్స్ కూడా మొబైల్లో యాప్స్ ఉంటాయి కాబట్టి లాస్ట్ ట్రైన్ ఎన్ని గంటల వరకు ఉంటుందని చెప్పి మనం క్లియర్గా చూసుకోవచ్చు. అక్కడ రెడ్ బస్ వెళ్తుంది చూసారా, ఎర్రది, అది సియోల్ సిటీలో బయట వెళ్తుంది. అది ఆ రెడ్ బస్సులు అన్నీ కూడాను సౌల్ సిటీ దాటి బయట వెళ్తాయి. మెట్రోపాలిటన్ ఏరియా చాలా ఉంటుంది కాబట్టి ఇంకా ఈ బ్లూ బస్సులు, గ్రీన్ బస్సులు ఇవన్నీ కూడాను సిటీ లోపల తిరుగుతూ ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంది వెదర్ అయితే. చూడండి గాలి కూడా వస్తుంది. పగలంతా బాగా ఉడికి పెడుతుంది. ఇలా రాత్రిపూట ప్రశాంతంగా ఉంటుంది. అర్ధరాత్రి మొత్తము మనం ఎక్కడ తిరుక్కున్నా కూడా ఇలా రోడ్ల మీద ప్రశాంతంగానే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కొద్దిగా ధైర్యంగా ఉంటే చాలు, ఎక్కడన్నా ప్రశాంతంగా తిరుక్కోవచ్చు. ఇంకా అక్కడ ఎల్లో కలర్ బస్సు ఒకటి కనబడుతుందా? ఆ బస్సు ఏమి అంటే ఇలా సబ్వేలోంచి ఎవరైనా దిగుతారు కదా, ఇక్కడ బస్కి సబ్వేకి ఒకటే డబ్బు ఉంటుంది, మనం మళ్ళీ ఎక్స్ట్రా డబ్బు పే చేయని అవసరం లేదు. ఆ బస్సు ఏం చేస్తుందంటే, ఆ బస్సు ఎలా వెళ్తుందంటే ఇలా పైన మిట్ట మీద ఇండ్లు ఉంటాయి, ఆ ఇండ్ల దగ్గరికి పోయేదానికి అలాంటి బస్సులు ఉంటాయి. అంటే మనము గ్రీన్ బస్సు, బ్లూ బస్సులు దిగేసామనుకో మెయిన్ రోడ్లో, ఇలా ఎల్లో బస్సులు ఉంటాయి, అలా కొండల్లో ఇండ్లు ఉంటాయి అన్నమాట. అలాంటి ఇండ్ల దగ్గర పోవడానికి ఎల్లో బస్సు అనేది యూజ్ అవుతుంది అనమాట. అంటే ఒకే కార్డుతోనే మళ్ళీ మనము ఇలాంటి బస్సులు ఎక్కినామంటే చూడండి ఆ బస్సు పైకి వెళ్తుంది మిట్ట పైకి.
చూసారా, అలా పైకి వెళ్తుంది. అక్కడ సిగ్నల్ పడింది, సిగ్నల్ కోసం వెయిట్ చేస్తుంది, లేకపోతే అలా పైకి వెళ్ళిపోతుంది. ఇలా అలా బ్లూ కలర్లు, రెడ్ కలరు బస్సులన్నీ కూడాను రాత్రిపూట తిరుగుతుంటాయి. మనం మొబైల్లో చెక్ చేసుకొని మన వెళ్ళాల్సిన రూట్లో మనం వెళ్ళొచ్చు. చూడండి, రోడ్డు మీద ఒకరు లేరు, నేను ఒక్కనే ఉన్నా కదా, ఏం భయపడాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఇంటికి పోవచ్చు. ఎవరో ఒక్కరు ఎక్కడెక్కడో నడుచుకొని వస్తూ ఉంటారు. ఇప్పుడు పదకొండున్నర అవుతుంది టైము. ఇప్పుడు నేను ఇలా ముందరికి వెళ్ళి అక్కడ బస్ స్టాప్ ఉంది కదా, ఆ బస్ స్టాప్లో ఈ టైంలో మనకు బస్సులు ఏముంటాయో చూపిస్తాను. ఇక్కడ అంతా కూడాను ఇలాంటి పెద్ద పెద్ద బస్సులన్నీ కియా వాళ్ళవి, హుండాయ్ వాళ్ళవి ఉంటాయి. ఇది కియా కంపెనీ వాళ్ళ బస్సు. ఇది ఇది కూడా కియా కంపెనీ బస్సు అనమాట. ఏదన్నా ఒక ఆఫీసులకి వాటిని తీసుకుంటారు. రాత్రిపూట దాన్ని ఇక్కడ పెట్టేస్తారు, మళ్ళీ పగలు తెల్లవారుజామున మళ్ళీ దాన్ని వాళ్ళ కంపెనీ వాళ్ళని తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఈ తెల్ల బస్సు వచ్చిందిను హుండాయ్ వాళ్ళది, ఆ ముందర ఉండేది మళ్ళీ బ్లూది కియా వాళ్ళది. చూడండి, సిటీ బస్ వచ్చి ఆగింది, అక్కడ సిగ్నల్ పడింది. అది ఆ పక్కకి టర్న్ అవ్వాలా కాబట్టి ముందర పోయి ఆ లైన్లో పోయి నిలబడుతుంది. ఈ పక్క ఇంకో సిటీ బస్ వచ్చింది చూడండి. ఇప్పుడంతా ఇక్కడంతా ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఎక్కువ అయిపోయినాయి. సర్వీసులు అన్నీ కూడాను మోస్ట్లీ అవే ఉంటాయి. ఎన్ని నిమిషాల్లో బస్సు వస్తుందని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ లేకపోతే నో ఇన్ఫర్మేషన్ చెప్పి కొరియాలో రాసేశారనమాట. ఆ పక్క పదమూడు మూడు ఏడు అనేది అన్ని నిమిషాల్లో బస్సు వస్తుందని ఆ బస్సు. ఇంకా మిడ్ నైట్ కొద్దిగా పన్నెండు తర్వాత కొన్ని సర్వీసులు తగ్గుతాయి. ఇవంతా కూడాను ఈ బస్సు నెంబర్లు ఇవి. ఫ్రీ వైఫై ఉంటుంది. బస్సులకి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతూనే ఉంటుంది రాత్రి అంతా. బస్సులు ఉంటే బస్సులు నెంబర్లు చూపించేస్తుంటుంది ఎన్ని నిమిషాలు వస్తుందని. అక్కడ నాలుగు నాలుగు రెండు ఐదు బస్సు వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చే వచ్చే బస్సులో నెంబర్ అనేది కింద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఇప్పుడు వస్తుంది చూడండి అది. ఆ బస్సు వచ్చేది కూడాను మన మొబైల్లో చూసుకునేయచ్చు, ఎన్ని గంటలకు బస్సు అనేది మన బస్ స్టాప్లోకి వస్తుంది అని. ఇంక ఇక్కడ మధ్యలో ఒక బోర్డు పెట్టారు చూసారా, ఆ బోర్డు ఏమంటే ఎన్ని యాక్సిడెంట్ జరిగాయి, ఎంతమంది చనిపోయినారని. కింద కింద ఉన్న నెంబర్ వచ్చిందో యాక్సిడెంట్ జరిగింది అది, పైది వచ్చిందను ఎంత ఎవరన్నా చనిపోయింటే వాళ్ళ నెంబర్ అక్కడ వేస్తారు. అంటే ఒక ఒక సరౌండింగ్స్ అనమాట. ఈ సరౌండింగ్స్లో ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇస్తూ ఉంటారు. వర్షం పడుతుంది, త్వరగా ఇంటికి వెళ్ళాలా, గొడుగు తెచ్చుకోలేదు. అదిగోండి నాలుగు నాలుగు రెండు ఐదు బస్సు వచ్చి ఆగింది. ఏ నెంబర్ వచ్చేది బస్సు అని చెప్పి ఆ డిస్ప్లేలో చూపిస్తూ ఉంటుంది. ఇలా కాయిన్ బాక్సులు కూడా రోడ్డు పొడవునా ఉంటాయి సిటీలో మోస్ట్లీ. ఇలా సైకిల్ కూడా ఎక్కడ చూసినా వదిలేసి ఉంటారు వాటిని. మొబైల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని కూడా వాడుకోవచ్చు. ఇక్కడ ఈ టైల్స్ ఉన్నాయి కదా, వీటిని రోడ్డు మీద వదిలేశారు చూడండి. ఇంత రాత్రి అయినా కూడా రెయ్యం బొగులు ఇలాగే ఉంటాయి. కానీ వాటిని ముట్టుకో ముట్టుకునే వాళ్ళు ఉండరు, ఎత్తుకొని పోయే వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఇక్కడ పనిష్మెంట్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. నేను ఎక్కడో ఒక బోర్డులో చూశాను, ఏదన్నా దొంగతనం చేశారు అని తెలిస్తే, అంటే వాళ్ళు కనుక ప్రూవ్ అయినారంటే వంద మిలియన్ కొరియన్ వన్స్ కట్టాలంటే దగ్గర దగ్గరగా అరవై లక్షల రూపాయలు ఫైన్ పడుతుంది. అదేవిధంగా పదిహేను జైలు ఉంటుంది. కాబట్టి స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. దానికంటే ముందు ఎవరు కూడాను వేరే వాళ్ళ వస్తువుని తాకరనమాట. ఇంకో విషయం ఏమంటే, నేను ఒకసారి సైకిల్ తొక్కుని పోతా అంటే సౌల్ సిటీలో నా వ్యాలెట్ నా బ్యాక్ ప్యాకెట్ నుంచి కింద పడిపోయింది. నేను దానికోసం వెతికాను కొద్దిసేపు, పడతానని తెలిసింది నాకు కొద్దిగా ఏదో కింద పడినట్టు, కానీ నేను మూవ్ అయిపోయినాను. తర్వాత అది ఎక్కడ ఉండిందంటే పోలీస్ స్టేషన్లో ఉండింది. వెళ్ళి దాన్ని నా డీటెయిల్స్ ఇచ్చి తెచ్చుకున్నాను. అంతేకాకుండా మా సీనియర్ వాళ్ళ ఫ్యామిలీ ఒకసారి సౌల్కి వచ్చింటే వాళ్ళ మొబైల్ సౌల్ సిటీలో మర్చిపోయారు. సౌల్ స్టేషన్ దగ్గర ఒక షాపింగ్ మాల్లో వాళ్ళ మొబైల్ ఎత్తిపెట్టుకొని మళ్ళీ వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి మా దగ్గర ఉంది వచ్చి తీసుకోండి అని చెప్పి వాళ్ళు నన్ను పంపించారనమాట. అప్పుడు నేను మళ్ళీ సౌల్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సెల్ తీసుకొని వచ్చాను. మళ్ళీ వాళ్ళు వాళ్ళకి దాన్ని నేను పంపించాను. ఇంకా ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి అనమాట. మనం ఏదన్నా వస్తువు పోయింది అంటే ఆల్మోస్ట్ మనకు దొరికేదానికి ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వర్షం బాగా పడిపోతుంది చూడండి, తడుస్తున్నాను. ఆల్మోస్ట్ ఇంటి దగ్గరికి వచ్చేసాను. ఇలా కొట్లు అయితే రాత్రి పన్నెండు వరకు ఓపెన్లో ఉంటాయి. వర్షము జోరుగా వచ్చేస్తుంది, నేను పరిగెత్తాల్సిందే. ఇంకా ఇది అన్నమాట విషయము. మనం అర్ధరాత్రి కూడా ఎక్కడికన్నా నడుచుకొని వెళ్ళాలనుకుంటే ధైర్యం ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎంత మబ్బులైనా కూడా.